So good afternoon T D S family. ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా టూ థర్టీ అయితే అవుతుంది. ఈరోజు మన రైడ్లో మనం ఊటీ ఆన్ ఆక్సీ అయితే చేస్తున్నాం అనమాట.
పాదుకలతో కొడితే పళ్ళు రాలిపోతాయి. ఖాళీగా ఉంటే ఉడతలు పట్టుకోక నీ చిడతల వాయింపుతో ఒత్తి వెలిగించితివి. చూడు, లోకాలన్నీ ఎలా అల్లకల్లోలమైపోతున్నాయో.
ఆఫ్టర్ హంపీ రైడ్ తర్వాత మన బైక్ తీసుకొని ఈ రోజు చాలా అయితే చాలా అంటే చాలా లాంగ్ డిస్టెన్స్ అయితే ఉందాం. మినిమం సెవెన్ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే ఈ రైడ్ ఉంది.
అంతేగా అంతేగా.
సో ఇప్పుడు టైం వచ్చేసి టూ థర్టీ అయింది. ఎలా అయినా సరే మనం డెస్టినేషన్కి బిఫోర్ ట్వెల్వ్ రీచ్ అవ్వాలనుకుంటున్నా.
ఆ వినటానికి విల్లింగ్ గా ఉంటే శ్రీకృష్ణుడు భగవద్గీతలో అర్జునుడికి ఇంత చెప్పాడు.
అండ్ లేట్ ఎందుకు, ootyride అయితే స్టార్ట్ చేద్దాం. మీ అందరికీ తెలిసిందే కదా, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ రిఫర్ చేయండి. గంట కొట్టకూడదు మాత్రం మర్చిపోవద్దు. మనం అయితే లేట్ చేయకుండా మోటో వ్లాగింగ్ అయితే కంటిన్యూ అవుతాం.
ఏదో తేడాగా ఉందేంటి?
Welcome back to the moto vlogging session GoPro వ్యూకి. So ఇప్పుడు ఎగ్జాక్ట్గా మనం వచ్చేసి సిటీ అవుట్స్కట్స్కి అయితే వచ్చాం అనమాట. నేను ఈ సిటీ అవుట్స్కట్స్ క్రాస్ అవ్వడానికి నాకు దగ్గర దగ్గరగా వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పట్టింది. నేను
అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లా.
ఫోర్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు నా time is five thirty in the P M. ఇంకా మనం వెళ్ళాల్సిన డిస్టెన్స్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అండ్ ఎయిటీ kilometres అయితే ఉంది. సో టోటల్గా మన ఇంటి దగ్గర నుంచి మొత్తం సిక్స్ టెన్ అయితే ఉంది కదా ootyride. సో ఇప్పుడు మనమైతే ఇంకా ఒక ఫైవ్ ఎయిటీ కిలోమీటర్స్ అయితే వెళ్ళాల్సింది. రీచింగ్ టైం వచ్చేసి ట్వెల్వ్ ఏఎం అయితే చూపిస్తుంది. ఇంకా మధ్యలో ఎక్కడైనా లంచ్కి ఇవన్నీ ఇంకా టైమింగ్ ఉంటుంది కాబట్టి ఎలా అయినా సరే వన్ ఏఎం వన్ థర్టీ ఏఎంకి అయితే మనం రీచ్ అయిపోతాం లొకేషన్కి. ఎందుకంటే ఈ మధ్యలో డిన్నర్ ఉంది అని టీ బ్రేక్స్, కొంచెం రెస్ట్ టైం కూడా ఉంటుంది కాబట్టి ఎలా అయినా సరే ఒక one and half hour two hour అయితే వేస్ట్ అయితే పోతుంది. సో మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిఫర్ చేయండి. ఎందుకంటే దీని తర్వాత నెక్స్ట్ మంత్ కూడా ఇంకొక రైడ్ అయితే ఉంది. సో ఆ రైడ్ కూడా మీరు మిస్ కాకూడదు అంటే వెంటనే బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి.
Intelligent fellow.
మన టీటీఎస్ ఫ్యామ్కి ప్రతి ఒక్కరికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారు, దానిలో నైంటీ టూ పర్సెంట్ వచ్చేసి అన్సబ్స్క్రైబ్డ్ పీపుల్ అయితే చూస్తున్నారు, ఓన్లీ ఎయిట్ పర్సెంట్ మాత్రమే సబ్స్క్రైబ్డ్ పీపుల్ చూస్తున్నారు. మీరు బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకొని నోటిఫికేషన్ అనేది మ్యూట్ చేసుకుంటే మీకు వీడియో నోటిఫికేషన్ అయితే రాదు. మీరు
That I think వాటో what. English తగల.
అందుకనే బెల్ ఐకాన్ ప్రెస్ చేసిన తర్వాత నోటిఫికేషన్ వచ్చేసి ఆల్ అనేది కంపల్సరీగా పెట్టుకోవాలి. సో అప్పుడు మాత్రమే మీకు ఆ నోటిఫికేషన్ వీడియో, నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు ఆ వీడియో అప్లోడ్ అయితే తప్పకుండా నోటిఫై అవుతుంది. సో ఇది చెప్పాలనుకుంది. ప్రతి ఒక్కరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ ట్యాంక్ ఫుల్ ఆల్రెడీ చేయించాను, ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యేటప్పుడు ట్యాంక్ ఫుల్ అయితే చేయించాను. అండ్ ప్రతి ఒక్కరికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నోటిఫికేషన్ అయితే ఆన్ చేసుకోండి.
అండ్ ఇంకొకటి వచ్చేసి లాస్ట్ టూ టు త్రీ మంత్స్లో నేను ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, మన ఛానల్ అకౌంట్లో కానివ్వండి, ఒక ఇష్యూ అయితే రేస్ అవుతుంది, అదే స్పామ్ ఫాలోవర్స్. సో ఇన్స్టాగ్రామ్లో వచ్చేసి ఫోర్ థౌసండ్ స్పామ్ ఫాలోవర్స్ అయితే ఉన్నారు. సో వాళ్ళందరినీ అయితే నేను స్పామ్ పొటెన్షియల్ ఫిల్టర్ నుండి రిమూవ్ చేశాను.
How is it possible?
And videos వచ్చేసి రిపోర్ట్స్ ఎక్కువ కొడుతున్నారు, అర్థమైంది. ఎందుకంటే నేపాల్ రైడ్ వచ్చేసి ప్రతి ఒక్క video four K five K views అయితే వెళ్ళాయి. ఇప్పుడు వచ్చేసి చాలా తక్కువ వెళ్తున్నాయి.
మనసుకు చాలా కష్టంగా ఉంటుంది సార్.
అది కూడా త్వరలోనే మనం అయితే సార్ట్ అవుట్ చేద్దాం. నేను కంటెంట్ రెగ్యులర్గా ఇస్తూనే ఉంటాను. ఎందుకంటే మీ అందరినీ నోటిఫై చేసుకోండి అని ఎందుకంటున్నానంటే బెల్ గురించి, దీని గురించే. సో రిపోర్ట్ అయితే చేస్తున్నారు కాబట్టి మీకు వీడియో అనేది ఎనేబుల్ అవ్వాలంటే, నోటిఫికేషన్ రావాలి అంటే తప్పకుండా మీరు బెల్ ఐకాన్ వచ్చేసి ఆల్ అయితే ప్రెస్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నోటిఫై అనేది మీకు క్లియర్గా అయితే వస్తుంది. సో అప్పుడు మీరు మా వీడియో ఎక్కడున్నా సరే whenever we upload the video, మీరు ఆ వీడియో అనేది క్లియర్గా అయితే మీరు చూడొచ్చు. So
Right answer Seenu, you have a bright future రా.
అందుకని చెప్పేసి మాత్రమే ఈ క్లారిటీ అనేది నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్దాం అనుకుంటున్నా, బట్ అది చెప్పలేకపోతున్నా. అందుకని ఈ వీడియోలో అయితే నేను ఈరోజు టైం ఎక్కువగా ఉంది కాబట్టి జర్నీ టైం అనేది, సో ఇది క్లారిటీగా చెప్దాం అనుకున్నా, సో చెప్పేసా.
చూసావు ఎలా మాట్లాడుతుందో, వల్గర్ క్రాప్. ఇంత సైలెంట్ గా ఉన్నానంటే అది నా సంస్కారం.
బైక్ నాన్ స్టాప్గా వెళ్దామని ట్రై చేస్తుంటే సేలం దగ్గర ట్రాఫిక్ వచ్చేసింది. అస్సలు లిటరల్లీ మూవ్ అవ్వలేని ట్రాఫిక్.
అంటే నేను పెద్దాన్ని కోపడిపోయే వాళ్ళ కనిపిస్తానా? అసలు ఏమనుకుంటున్నా నా గురించి? నేను ఏమన్నా బీపీ పేషెంటా? నాకు అసలు కోపం రా తెలుసా?
Almost thirty to forty minutes నుండి ఈ ఏరియాలోనే మూవ్ అవుతున్నాం చిన్నగా. అస్సలు ఫ్రీ అనేది అవ్వలేదు. చాలా హెడేక్గా ఉంది. ఎందుకంటే రీచింగ్ టైం అనేది ఎస్టిమేటెడ్ టైం ఇంకా వెళ్తూనే ఉంది, టూ థర్టీ త్రీ అలా వెళ్తూనే ఉంది. ఎలా
ఎన్నాళ్ళు నీకు వెర్రి వేపకాయ అంతే ఉందనుకున్నాను రా, గుమ్మడికాయ అంత డెవలప్ అయిపోయింది ఖాయం.
అయినా సరే మేము ఆన్ టైం రీచ్ అయ్యి హోటల్ చెక్ ఇన్ అయ్యి రెస్ట్ తీసుకుందాం అనుకుంటే మేము ముందుకి వెళ్ళలేకపోతున్నాం. అలా అని చెప్పేసి ఇక్కడే ఉండలేకపోతున్నాం. అంత హెడేక్ అయితే ఉందన్నమాట. ఫైనల్లీ మనమైతే ఆతూర్ టోల్ గేట్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది ఉలుందూరుపేట ఆతూర్ టోల్ గేట్ అనమాట. సో అయ్యో అటు వెళ్ళాల్సింది ఇటు వచ్చానే, ఏం కాదులే గ్యాప్ ఉంది వెళ్ళిపోదాం. నేను వచ్చేసా అని చెప్పేసి ప్రతి ఒక్కరు ఇలా గ్యాప్ ట్రై చేయొద్దు. ఎందుకంటే నేను bike with fully loaded bike వచ్చేసింది లోపలికి, నేను
చెప్తున్నా ఎలా నోరు కంట్రోల్లో ఉండదు.
చూసుకోలేదు అది, ఎందుకంటే కొత్త రూట్ అయ్యేసరికి. సో మన బైక్ అయితే పెట్రోల్ అయితే ట్యాంక్ ఫుల్ ఒకసారి చేద్దాం. ఆల్రెడీ నేను అక్కడ చేయించింది ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్కి వస్తుంది అనుకున్నా, బట్ త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్కే అయిపోయింది. సో ఒకసారి ట్యాంక్ ఫుల్ అయితే చేద్దాం. ఇక్కడ ఎవరు లేరేంటి, కొంచెం ముందుకెళ్ళి చూద్దాం. మాకు ఎక్కడున్నారు? ఇక్కడ కూడా లేరు. అక్కడ అన్నా ఇదో వస్తున్నా. సో టూ వీలర్స్ అక్కడంట. సో ట్యాంక్ ఫుల్ అయితే చేయించేద్దాం పెట్రోల్. ట్యాంక్ ఫుల్ చేయించి ఇక్కడ ఫస్ట్ పెట్రోల్ రేట్ ఎంత ఉందో చూద్దాం ట్యాంక్ ఫుల్ చేయించడం కంటే. ఇంక ఇక్కడ చేస్తే డైరెక్ట్గా మనం ఊటీ వెళ్ళిపోవడం, మధ్యలో ఎక్కడ ఆపేసే పని అయితే లేదు. అదేంటి చెన్నైలో వచ్చేసి వన్ జీరో టూ రూపీస్ ఉంది, ఇక్కడ వచ్చేసి వన్ జీరో త్రీ రూపీస్ ఉంది. ఇక్కడ నుండి ఇక్కడికి ఒకే స్టేట్లోనే టూ రూపీస్ డిఫరెన్స్ వచ్చింది విత్ పైసా. నేనైతే నమ్మలేకపోతున్నా, ఏంటి ఇంత చేంజ్ ఉంటుందా ఒక స్టేట్లోనే ప్లేస్ టు ప్లేస్.
అయ్యయ్యో, అన్న ఏం చెప్తున్నాడంటే ఇక్కడ నుండి ఇంకా ముందుకెళ్ళే కొద్దీ ఇంకా one zero four one zero five rupees ఉంటుందంట. ఇప్పటివరకు నాకు తెలియదు ఇన్ని స్టేట్స్ ఇన్ని నేపాల్ కూడా రైడ్ చేశా కానీ ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క పెట్రోల్ రేట్ ఉంటుందని నాకు లిటరల్గా తెలియదు. ఇప్పుడు అదిగో చెప్తున్నాడు చూడండి, one zero three point three nine paisa ఉంది. ఇంత డిఫరెంట్ అసలు నేను అబ్జర్వ్ చేయలేదు ఎక్కడ. ఇంకా మనం ఈ రోడ్కి అయితే ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉన్నాం. ఈ రోడ్ వెళ్ళగానే మన డిన్నర్ సెషన్ అయితే కంప్లీట్ చేసుకొని కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఫార్టీ మినిట్స్ రెస్ట్ అయితే తీసుకోవచ్చు డిన్నర్ చేసేటప్పుడు. సో దాని తర్వాత ఇంకా అక్కడ నుంచి డైరెక్ట్గా భవానీ, దాని తర్వాత మేటుపాళ్యం, తర్వాత కూనూరు అండ్ ఊటీ. సో నేనైతే మంచి ఎక్సైటెడ్గా ఉన్నా దగ్గరకు వచ్చేసరికి, ఎందుకంటే మేటుపాళ్యం దగ్గరికి వెళ్ళే కొద్దీ ఇంకా చలి అనేది ఎక్కువ అవుతుంది. సో చలి ఎక్కువ వేస్తుంది అనమాట. నేను రైడింగ్ జాకెట్లో ఉన్నా కాబట్టి నాకేం అర్థం కావట్లేదు. పాపం బ్యాక్ సైడ్ ఈశ్వర్ వచ్చేసి చాలా చలిగా ఉందని చెప్పేసి ఇందాక నుంచి చెప్తూనే ఉన్నాడు. అందుకే చిన్నగా వెళ్తున్నాం సిక్స్టీ సెవెంటీస్లో. అమ్మా ఫైనల్గా మేటుపాళ్యం దగ్గర భవానీ అయితే వచ్చేసాం. ఇక్కడే ఇక్కడే ఆపేసి ఒక మంచి వేడివేడిగా టీ అయితే తాగుదాం, ఎందుకంటే బాగా చలి ఎక్కువైపోతుంది. వైజర్ కూడా నాకు ఫాగ్ వచ్చేస్తుంది అనమాట. సో ఒక టీ అయితే తాగామంటే కొంచెం రిలాక్స్గా ఉంటుంది, ఎందుకంటే ఆల్రెడీ టైం వచ్చేసి వన్ థర్టీ ఏఎం అయింది. ఎందుకంటే టీ లేకుండా రైడ్ చేసామనుకోండి తప్పకుండా నిద్ర అయితే వస్తుంది అనమాట. సో బెటర్ కుదిరినంత వరకు ఇక్కడే ఇక్కడే దగ్గరలో ఒక టీ షాప్ అయితే చూసి ఆ టీ షాప్ దగ్గర అయితే ఆపి సో మంచిగా ఒక టీ అయితే తాగుదాం. సో దగ్గరలో రైట్ హ్యాండ్ సైడ్ అయితే ఉంది, స్లో చేస్తా. సో ఇక్కడ టీ అయితే తాగేసి ఇంకా అక్కడ నుంచి మన జర్నీ అయితే మళ్ళీ స్టార్ట్ అవుదాం. ఇంక ఇక్కడ నుంచి దగ్గర దగ్గర ఒక వన్ థర్టీ కిలోమీటర్స్ అయితే ఉంది లేట్. సో ఇక్కడ మనం ఇప్పుడు మేటుపాళ్యం చెక్ పోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మీకు ఈ చెక్ పోస్ట్లో ఆల్కహాల్ అండ్ ప్లాస్టిక్ అయితే చెక్ చేస్తారు. సో మీరు ఆల్కహాల్ బాటిల్స్ ఎవరు తీసుకురావద్దు మీ ఇన్ కేస్ కావాలనుకున్నా సరే, ఎందుకంటే మీకు చెక్ చేసి ఇక్కడే తీసేసుకుంటారు కాబట్టి it's waste of time and price. ఇక్కడ ఒకసారి చెకింగ్ అయిపోతే, ఇప్పుడు నైట్ టైం అయితే చెక్ చేయట్లేదు, బట్ డే టైం అయితే ఫుల్గా అయితే చెక్ చేస్తారు సీరియస్గా. సో ఆ టైంలో మీకు మనీ లాస్ అయితే అవుతుంది. సో ఎవరైనా సరే వచ్చేటప్పుడు ఆల్కహాల్ కానీ ప్లాస్టిక్ కానీ తీసుకురావద్దు ఈ టైంలో.
मन बलवान लागे चट्टान रहे मैदान में।
చాలాసేపటి నుంచి చూస్తున్నా లారీ డ్రైవర్స్ అయితే అసలు మరీ పైకి వచ్చేస్తున్నారు. అంటే వాళ్ళు ఎడ్జెస్కి వచ్చి కర్వ్ తీసుకుంటున్నారు అనమాట. టర్నింగ్ అనేది అసలు సైడ్ ఇవ్వట్లేదు పైకి వెళ్ళడానికి. అంటే ఇది వన్ వే, కిందకు వచ్చే వెహికల్స్ ఉన్నాయి అండ్ హిల్కి ఎక్కే వెహికల్స్ ఉన్నాయి ఊటీకి వెళ్ళడానికి. సో దానివల్ల చాలా అంటే చాలా స్లోగా వెళ్ళాల్సి వస్తుంది. వీళ్ళేమో సైడ్ ఇవ్వట్లేదు, ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. చాలా భయం వేస్తుంది. ఒక్కసారికి పైకి వస్తున్నారు, ఎక్కడ వచ్చి యాక్సిడెంట్ చేస్తారని అంత భయం వేస్తుంది.
ఏం బాబు, నేను వీళ్ళకి ఎలా కనబడుతున్నాను?
వన్స్ మనం ఊటీ వెళ్ళాకైతే కంప్లీట్గా ఈరోజు అయితే రెస్ట్ తీసుకుంటాం. రేపు మార్నింగ్ మొత్తం రెస్ట్ తీసుకొని ఈవినింగ్ ఫైర్ క్యాంప్ అయితే చూసుకుంటాం అనమాట. దాని తర్వాత వచ్చేసి దాని next day I mean day tomorrow రేపు మార్నింగ్ నుండి ఇంకా ఎక్స్ప్లోర్ అయితే స్టార్ట్ చేస్తాను. Starting from the L K Murugan temple ఉంది కదా, సో అక్కడ నుండి బొటానికల్ గార్డెన్ కానివ్వండి, బోట్ హౌస్ కానివ్వండి,
అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి. What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
అండ్ ఇంకా ఉన్నాయి కదా, సో ఇవన్నీ చూసుకుంటూ ఫైనల్గా అయితే మళ్ళీ ఇంటికైతే రిటర్న్ అవుతా. ఫస్ట్ అసలు ఇప్పుడు నాకు రూమ్ దొరుకుతుందో లేదో నాకైతే తెలియదు, ఎందుకంటే మేము అయితే రూమ్ బుక్ చేయలేదు. సో చూడాలి. కర్వ్స్ అయితే మరీ నారో ఎడ్జ్గా డెడ్ ఎండ్ పాయింట్స్ ఉన్నాయి. సో ఈ డెడ్ ఎండ్ పాయింట్స్లో ఏంటంటే మరీ నారోగా ఇవ్వడం వల్ల లారీ వాళ్ళు ఆపోజిట్లో వస్తున్నారో లేదో కూడా అర్థం కాకుండా అంత స్పీడ్ మీద వస్తున్నారు కిందకి వచ్చేటప్పుడు. కంప్లీట్గా నేను ఊటీకి రావడానికి అయితే నాకు టూ ఫ్యూయల్ ట్యాంక్స్ అయితే పట్టాయి అనమాట. ఫుల్ ట్యాంక్స్ రెండు పట్టాయి. ఒక్కొక్క ట్యాంక్ వచ్చేసి థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అయితే పడింది. సో టోటల్గా వచ్చేసి ఎంత అయిందో చూడండి, three thousand four hundred three thousand six hundred అయింది. సో మాకు కనుక రూమ్ దొరికితే మేము అనుకున్న బడ్జెట్లో, సో మనం ఈ ootyride అనేది అనుకున్న బడ్జెట్లో అయితే కంప్లీట్ చేస్తాం. ఇన్ కేస్ అలా అవ్వకపోతేనేమో ఇంకా బడ్జెట్ అయితే ఎక్స్పాండ్ అవుతుంది, ఎందుకంటే ఇది ప్రాపర్ టైం. అదిగాక తమిళనాడులో ఫోర్ డేస్ లీవ్ అయితే ఇచ్చారు. సో దానివల్ల ఏమవుతుందంటే ఈ four days leave rooms rates అన్నీ థౌజండ్ రూపీస్ రూమ్స్ వచ్చేసి three thousand rupees, two thousand rupees వచ్చేసి six thousand rupees, four thousand rooms వచ్చేసి ఎయిట్ థౌసండ్ రూపీస్. సో ఇలా ప్రైసెస్ అయితే చాలా అంటే చాలా హైక్ అయ్యాయి ఈ ఫోర్ డేస్కి. నేను కూడా రాంగ్ టైంలో వచ్చానేమో అనిపించింది, ఎందుకంటే either have I should have come before, ఇంకొంచెం ముందు రావాల్సింది, లేకపోతే వీక్ డేస్లో రావాల్సింది. వీకెండ్ రావడం వల్ల ప్రైసెస్ అన్నీ చాలా అంటే చాలా హైక్ అయిపోయాయి. బుక్ చేసుకోవడానికి రూమ్ లేదు. అక్కడికి వెళ్తే కానీ తెలియదు. మనం వెళ్ళే దారిలో ఇప్పుడు కూనూరు అయితే వస్తుంది కదా, కూనూరులో అయితే ఒకసారి ఆపేసి చెక్ చేద్దాం కూనూరులో మనకి రూమ్ దొరుకుతుందా లేదా అని. ఇన్ కేస్ కూనూరులో కూడా రూమ్ దొరకకపోతే అప్పుడు మనం అక్కడ నుండి ఊటీ అయితే వెళ్ళి, ఊటీలో ఆల్రెడీ నా ఫ్రెండ్స్ అయితే వస్తున్నారు. సో ఫ్రెండ్స్తో పాటు స్టే అయితే చూద్దాం. అండ్ వాళ్ళతో పాటే ఈవినింగ్ ఫైర్ క్యాంప్స్ కానీ ఇంకా అవన్నీ ఇంకా వాళ్ళతో పాటే. టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా టూ థర్టీ ఏఎం అయింది, అంటే క్వార్టర్ టు త్రీ అవుతుంది అనమాట. టూ ఫార్టీ ఫైవ్ అయింది. సో ఇప్పుడు ఇక్కడ మనం కూనూరుకి ఒక టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉన్నాం. ఫస్ట్ మనం కూనూరు అయితే వెళ్దాం అనుకున్నాం కదా. సో చూసారా, ఇక్కడ పంచర్ పడినా కానీ ఇంకేం చేసేది ఏమి ఉండదు అనమాట. ఆపేసి పంచర్ రెడీ చేసుకోవడమే. ఎందుకంటే ఇది ఫారెస్ట్, ఫార్టీ కిలోమీటర్స్ ఫారెస్ట్. మీరు కూనూరు వెళ్ళాలన్నా ఫార్టీ కిలోమీటర్స్ రావాలి, మేటుపాలెం రావాలన్నా ఫార్టీ కిలోమీటర్స్ రావాలి. చాలా అంటే చాలా టైట్గా అయితే ఉంటుంది. అండ్ మీరు రోడ్ సైడ్స్ టీ కానివ్వండి, సో మీరు మధ్యలో నిద్ర వచ్చింది అనుకోండి, so you can stop here and have a cup of tea. So ఇలా ఫెసిలిటీస్ అయితే బాగానే ఉన్నాయి. బట్ ఏంటంటే యానిమల్స్, మేము జస్ట్ ఒక యాక్ వచ్చేసి మా బైక్ మీదకి అలా వచ్చేసింది, చాలా భయం వేసింది. సో దాని తర్వాత ఏమైందంటే ఇంకా మేము ఇంకా అక్కడ నుంచి ఫాస్ట్గా అయితే మూవ్ ఆన్ అయిపోయాం యాక్ దగ్గర నుండి.
ఫైనల్గా అయితే కూనూరు అయితే వచ్చేసాం. సో రైట్ సైడ్ కనిపించేది మీకు బస్ స్టాప్ అనమాట. సో బస్ స్టాప్ దగ్గర అయితే వెళ్దాము. కొంచెం ముందుకెళ్ళి బస్ స్టాప్ దగ్గరికి వెళ్ళేసి సో బస్ స్టాప్లో ఎవరైనా ఆటో వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ దగ్గర అయితే హెల్ప్ అయితే అడుగుదాం, వాళ్ళకి తెలిసిన హోటల్స్ ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి. ఇన్ కేసు ఉంటే మాత్రం ఇక్కడే చెక్ ఇన్ అయిపోదాం, ఎందుకంటే మన ఊటీ ఇక్కడ నుండి సెవెన్ కిలోమీటర్సే. రేపు మార్నింగ్ మనం ఏదైనా ఎక్స్ప్లోర్ అవ్వాలి అనుకున్నా సరే మనం కూనూరు నుండే ఎక్స్ప్లోర్ అవుదాం, ఫైర్ క్యాంప్ కానీ అన్నీ. ఇన్ కేసు ఇక్కడ దొరకకపోతే మాత్రం మనం ఇంకా డైరెక్ట్గా ఊటీ అయితే వెళ్దాం అనుకుంటున్నాం.
సీతారాం జయ సీతారాం, సీతారాం జయ సీతారాం. పైన పటారం లోన లటారం, ఈ జగమంతా డంబాచారం. బోలో.
వచ్చేసి ఏం చెప్పాలనుకున్నా అంటే కూనూరులో వచ్చేసి రేట్స్ కూడా అఫోర్డబుల్గా ఉంటాయి. ఇక్కడ నుండే మనకి టాయ్ ట్రైన్ కూడా స్టార్ట్ అవుతుంది కూనూరు టు ఊటీ. సో మధ్యలో లవ్డేల్ అనే ఊరు కూడా వస్తుంది. సో ఇవన్నీ చూసుకుంటూ అయితే మనం రేపు మార్నింగ్ టాయ్ ట్రైన్ కూడా చూద్దాం. టికెట్స్ దొరుకుతాయో లేదో తెలియదు, ఎందుకంటే అవి టూ మంత్స్ ముందే బుక్ చేసుకోవాలి టికెట్స్ అనేవి. సో మాకు ఇంకా టికెట్స్ అనేది మేము బుక్ చేయలేదు కదా. సో ఆఫ్లైన్లో ఏమన్నా కౌంటర్లో చూస్తే సో ఒకసారి మనకి ఏమన్నా దొరికినాయి అనుకోండి, సో then మనమైతే చూద్దాం. ఇక్కడ రైట్ తీసుకుంటే డైరెక్ట్ కూనూరు బస్ స్టాప్కి అయితే వెళ్తుంది. బస్ స్టాప్లో ఆటో డ్రైవర్స్ ఉంటారు కదా, సో వాళ్ళ దగ్గర ఏమైనా హెల్ప్ అడుగుదాం. సో ఈ ఈ వీడియోలో కనిపిస్తున్న ఇద్దరు వాయిస్ రికార్డ్ అయితే అవ్వలేదు. సో వీళ్ళిద్దరు మా మమ్మల్ని బ్లాక్ చేసి లోకల్ ఆటో వాళ్ళు అనమాట. సో డబ్బులు అయితే ఇవ్వమని చెప్పేసి మమ్మల్ని చాలా అంటే చాలా టార్చర్ చేశారు. సో ఫైనల్గా మేము ఇంకా వీళ్ళ గోల తట్టుకోలేక హండ్రెడ్కి అయితే డయల్ చేసి వాళ్ళని స్టేషన్కి అయితే తీసుకెళ్ళి
అర్థం కావట్లా, ఏది ఇరిటేషన్ ఏది ఫ్రస్ట్రేషన్.
చూపెట్టాం. ఎవరైనా సరే ఊటీ వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండి, be aware of these kind of fraud people, అదొకటే చెప్పాలనుకుంటున్నా. మేమైతే నాకు కొంచెం తమిళ్ తెలుసు కాబట్టి సో ఒక ఒక రకంగా సస్టైన్ అయ్యి వాళ్ళని నేను స్టేషన్ దాకా తీసుకెళ్ళి స్టేషన్లో కూర్చోబెట్టి ఆ ఇష్యూ అయితే సార్ట్ అవుట్ అయితే చేశాను. సో
ఇక్కడ కష్టం గురించి మాట్లాడే హక్కు నాకు మాత్రమే ఉంది, నీకు లేదు. ఖచ్చితంగా నీకు లేదు.
తప్పకుండా వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. వీళ్ళతో ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, అదొకటే నేను సజెషన్ చేస్తాను. ఆటో వాళ్ళతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి ఇక్కడ. సో ఫైనల్గా అయితే ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ ఊటీలో రూమ్ పట్టుకోవడం చాలా కష్టమైపోయింది. ఫైనల్గా ఒక ప్లేస్లో ఆల్రెడీ ఇది ఎంత అమౌంట్ అయితే ఉందో దానికి డబుల్ అమౌంట్ అయితే ఇచ్చి ఈ హోటల్ అయితే తీసుకున్నాం. సో ఇప్పుడు చెక్ ఇన్ అయిపోయాం మేము. మార్నింగ్ నుండి ఎవరైనా సరే ఊటీ వచ్చినప్పుడు first of all be careful, అందరు జాగ్రత్తగా ఉండండి. లైక్ కొన్ని కొన్ని విషయాలు ఉంటాయి, అవి మనకి అర్థం కాకపోవచ్చు, అర్థం అవ్వచ్చు. బట్ వీళ్ళు ఏంటంటే ఇక్కడ స్మార్ట్ మూవ్లో ఉంటారు ఆటో వాళ్ళు. లైక్ వాళ్ళకి కావాల్సిన అమౌంట్ ఏంటో చెప్పరు, బట్ వాళ్ళు ఆ అమౌంట్ అనేది పర్టికులర్ అమౌంట్ కోసం లైక్ ఫైట్ అయినా జరుగుతుంది. లైక్ అలానే మాకు ఈరోజు ఈ ఇన్సిడెంట్ అయితే జరిగింది. సో దాన్ని మేము ఎక్కడ తీసుకెళ్ళాలో అక్కడ తీసుకెళ్ళాము, అక్కడ దానికి కావాల్సినంత మాట్లాడాము. అండ్ ఫైనల్గా అయితే మేము సేఫ్ సైడ్ అయ్యాము. సో వచ్చే ప్రతి వాళ్ళకి మన తెలుగు వాళ్ళకి ఒకటే అడ్వైస్, బీ సేఫ్. వైటి ఊటీ వచ్చినా సరే మీరు ఎక్కడికైనా సరే అదర్ స్టేట్స్ వెళ్ళినప్పుడు కొంచెం చూసుకొని ఉండండి, అదర్ స్టేట్స్కి వెళ్ళినప్పుడు కొంచెం చూసుకొని ఉండండి. సో ఇదే చెప్పాలనుకుంటున్నా.
నేను యాక్చువల్లీ కెమెరా ఆన్లో పెట్టాను, మరి రికార్డ్ అయిందో లేదో నాకు తెలియదు. ఇప్పుడే వచ్చి జాకెట్ అవన్నీ రిమూవ్ చేశాను. సో ఇప్పుడే అలా కూర్చొని మీకు ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తున్నా. సో తప్పకుండా అది కనుక ఉంటే ఆ కెమెరాలో ఏం జరిగింది అనేది మొత్తం నేను చూపిస్తాను. ఈశ్వర్ని రికార్డ్ చేయమని చెప్పాను, ఈశ్వర్ రికార్డ్ చేశాడు. సో అది ఎంతవరకు రికార్డ్ అయింది అనేది తెలియదు. ఒకవేళ ఉంటే ఆ ప్రాబ్లం ఏంటనేది మీరు డైరెక్ట్గా దానిలోనే చూడండి. సో చూసి జాగ్రత్తగా ఉండండి. అండ్ ఈరోజు ఇక్కడికి ఈ వీడియో అయితే సైన్ ఆఫ్ చేస్తున్నా. ఇంక ఇప్పుడు రెస్ట్ తీసుకోవడమే. ఈవినింగ్ వెళ్ళిపోయి ఫైర్ క్యాంప్ చూసుకొని రేపు మార్నింగ్ నుండి మనం అయితే ఇక్కడ ఎక్స్ప్లోర్ అయితే చేద్దాం. సో ఇది ఇవాళ వీడియో. మన వీడియో మన వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ రిఫర్ చేయండి. బెల్ ఐకాన్ మాత్రం ప్రెస్ చేసుకోండి. అండ్ ప్రతి ఒక్కరికి చెప్పే మాట, ఎప్పుడు చెప్పే మాట, కొత్తగా చెప్పేది ఏం లేదు. నైంటీ టూ పర్సెంట్ వచ్చేసి నాన్ సబ్స్క్రైబ్డ్ అయితే చూస్తున్నారు. సో తప్పకుండా మీరు వీడియో చూసినప్పుడు ఆ సబ్స్క్రైబ్ బటన్ అనేది ఒకటి ప్రెస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. ఒక లైక్ కొట్టండి వీడియో రిలీజ్ అయినప్పుడు, అప్పుడు ఆ వీడియో అనేది కొంచెం గ్రోత్గా ఉంటుంది. So hope you all. And మీ అందరికీ ముందుగానే happy Republic Day. So seventy fifth year అనమాట. సో జాగ్రత్త, ఎవరైనా సరే మోటో వ్లాగింగ్ చేసి స్టంట్ చేసే వాళ్ళు జాగ్రత్తగా చేయండి. అండ్ సేఫ్టీ గేర్స్ అయితే మస్ట్గా యూజ్ చేయండి. ఎవరైనా లాంగ్ ట్రావెల్ చేసే వాళ్ళు అయితే జాగ్రత్తగా గేర్స్ అయితే యూజ్ చేయండి. అండ్ ఈరోజు ఈ వీడియో ఇక్కడైతే సైన్ ఆఫ్ చేస్తున్నా. See you in the next vlog. And bye.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.